చూసి సంభ్రమ విలోలుండై, ఓయ్ కుచేలా ఎప్పుడొచ్చావా అని దిగంతల్పమున్ ఒక్కసారి దూకేశాట మంచం మించి. దూకి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయేట. వెళ్ళిపోయి గట్టిగా కౌగిలించుకున్నట్ట. కుచేలా ఎన్నాళ్ళకి చూశానయ్యా నిన్ను, నా ప్రాణం లేచినట్టుందో, రా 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 అని గబగబా చెయ్యి పట్టి తీసుకొచ్చేట. హాలుంది ముందు దర్బార్ హాలు, అందులో కూర్చోబెట్టచ్చు, కూర్చోబెట్టలేదు, తిన్నగా తీసుకెళ్ళిపోయాడు. రుక్మిణీదేవి తాను తప్ప అన్యులు ఆ పాన్పుని ముట్టరు. అటువంటి హంసతూలికా తల్పం, ఆ తల్పం ఆ తల్పం మీద కూర్చోబెట్టాడు. కూర్చోబెట్టి అట్లు కూర్చుండబెట్టి నెయ్యమున కనక కలిస సలిలమున కాళ్ళు కడిగి, ఓయ్ రుక్మిణి ఎవరొచ్చారో తెలుసా, నా అనుంగు మిత్రుడు కుచేలుడు వచ్చాడు, రా పట్రా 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 అన్నాడు. బంగారు చెంబుతో నీళ్లు పట్రా, మన అదృష్టం ఇవాళ నా స్నేహితుడు వచ్చాడన్నాడు. అయ్య బాబో ఇదేమిటి అల్లరని ఆవిడ గబగబా బంగారు చెంబుతో నీళ్లు పట్టి పట్టుకొచ్చింది. తీసుకురండి తొందరగా పళ్ళెం అన్నాడు. ఆయన కాళ్ల కింద పళ్ళెం పెట్టాడు. పెట్టి రుక్మిణీదేవి నీళ్లు పోస్తోంది. ఎవరు అనగా ఆదిలక్ష్మి అయిన రుక్మిణితోడ క్రీడ సల్పుచున్న కృష్ణు చూచి, ఏ తల్లి యొక్క కని చివర చూపు సోకితే ఐశ్వర్యం వస్తుందని లోకం కొలుస్తుందో అటువంటి లక్ష్మీదేవి నీళ్లు పోస్తోంది. సమస్త బ్రహ్మాండములకు ఆధారభూతుడైన కృష్ణ పరమాత్మ కాళ్ళు కడుగుతున్నాడు. కూర్చోబెట్టి అట్లు కూర్చుండబెట్టి నెయ్యమున కనక కలిస సలిలమున కాళ్ళు కడిగి తజ్జలంబు మస్తకమున తాల్చి శిరస్సు ఉంచి ఆ నీళ్లు తన కిరీటం మీద తల మీద చల్లుకున్నాడు. రుక్మిణీదేవి తల మీద చల్లాడు, అక్కడ ఉన్న వాళ్ళందరికీ చల్లాడు. చల్లి లలిత మృగమదమదసార కలితమైన ఎటువంటి గంధం తీసుకొచ్చేట. అయ్యో స్నేహితుడా ఎక్కడున్నావా ఇన్నాళ్ళు, ఎంత అలిసిపోయి ఎలా వచ్చావు, ఎక్కడి నుంచి వచ్చావు? అంత దూరం నుంచి వచ్చాను నిన్ను చూడ్డానికి. ఇంత దూరం వచ్చావా, అయ్యయ్యో కాళ్ళు ఎంత.